చింతముదేది
పడుకుండు దీవెన, ఇంకా లేవలేదు.
లేవలే.
లేవలే. అక్క రెడీ అయిందా?
ఏంటి ఇంత జల్ది వెళ్తున్నారు ఈరోజు? ఎగ్జామ్స్ అనా?
కాదు, ఈరోజు తొందర లేచిన,
తొందర లేచారా?
సెవెన్కి లేచేసిన.
అందుకే ఈరోజు జల్దీ వెళ్తున్నారు స్కూల్కి. అక్కేది?
పైన షూ వేసుకుంటుంది.
నేను దింపిన వాళ్ళ ఎందుకు?
నాన్నకు వెళ్ళాడు. నిజంగా అనుకున్నవారు.
హాయ్.
వెళ్ళొచ్చు స్కూల్కి.
జ్వరం ఫుల్.
నిన్న బాగానే ఉన్నాడు,
నిన్న బాగానే ఉన్నాడు, మళ్ళీ నైట్ అయ్యేసరికి వచ్చింది బాగా ఫుల్ ఫీవర్ వచ్చింది.
నువ్వు అనుకోపో కాసేపు. వెళ్దామా
ఎక్కడికి వెళ్ళేది?
స్కూల్కి?
వెళ్ళండి.
నాన్న ఊర్లో లేరుగా, ఛీ, ఊరికి వెళ్ళారుగా.
ఇంట్లో లేదు.
హలో మాస్టర్, టిఫిన్ చేసావా? చేయలే.
చేశా కదా
అట్టినా
రైస్.
ఏదో ఒకటి పొద్దున్న నింపుకున్నావు కదా, ఏదో ఒకటి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేయకుండా ఏదో ఒకటి ఇచ్చిన్నావు కదా.
చెప్ప.
Hi friends, good morning, welcome to Maa Chinniharivillu channel. ఈరోజు పిల్లల్ని నేనే స్కూల్లో దింపడానికి వెళ్తున్నాను, ఎందుకంటే అన్నయ్య ఊర్లో లేరు. సో పిల్లల్ని స్కూల్లో దింపేసి వీడియో కంటిన్యూ చేద్దాం. ఎక్కడికి వస్తావు?
నువ్వు కూడా వస్తావా?
నీకు జ్వరం ఉంది నాన్న, గాలి చల్లటి గాలి వద్దు. మనం అక్క వాళ్ళని దింపేసి వచ్చాక మనం వెళ్దాం, ఓకేనా?
హాస్పిటల్కి వెళ్ళాం.
హాస్పిటల్కి వెళ్దాం ఇక్కడే, ఓకేనా?
హాస్పిటల్
మరి మాకు టైం అవుతున్నాను.
టైం అవుతుంది మళ్ళీ, ఓకేనా? బాయ్ బాయ్.
అక్క వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, తొందరగా వెళ్తున్నారు.
మెల్లగా బాబు, బాబు మెల్లగా.
త్రీ టూ త్రీ. ఫస్ట్ లైన్లో నిల్చోండి, నిల్చోండి, లైన్లో నిల్చోండి. అటు నిల్చోబెట్టి తమ్ముడిని, అట్లా లాగొద్దు, నీట్గా
మధ్యలో నుంచి
ఉరుక్కుంటే రావద్దు, కింద పడేస్తాను. నీతో పాటు నేను కూడా పడతాను, చాలా స్లోగా రావాలి. Three two one start. ఇప్పుడు మళ్ళీ వెళ్ళు, ఇక్కడ అన్న వస్తాడు. దా ఇక్కడ నువ్వు రా. Three two one start.
ఓకేనా? ఓ అమ్మ
ఇప్పుడు చిన్న తమ్ముడు లే. లే, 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 లే. ఆ, వెళ్ళు ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళు అన్నలాగా. కుప్ప వద్దు, అమ్మ కింద పట్టు.
కుప్ప
త్రీ తమ్ముడు, త్రీ టూ వన్ స్టార్ట్. అలాగు తమ్ముడు తమ్ముడు. Three two one. ఆయన ఎక్కడ తిరుగుతుండు. మళ్ళీ మళ్ళీ అక్కడ కాదు, అంటే ముందు కంటా.
ఇంకా
వదిలే. ఓకే, కుప్ప అవుట్, కుప్ప అవుట్.
ఇంకా చిన్నప్పుడు
వెళ్ళు వెనక్కి వెళ్ళు.
నీకు
Three two one start. అమ్మో, నా దగ్గరికి రావట్లే.
అలిగిండు.
ఇందాకెవరు ఆడుతున్నారు?
వామ్మో, ఈయన జాయిన్ అయింది.
మెల్లగా.
అక్కడే ఫోన్ చేసాడు. ఇప్పుడు అక్కొచ్చి పల్ల పల్ల వీకింది, పక్కన పెట్టుకుప్ప.
వద్దు. అమ్మో, కరెంట్. వద్దు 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 వద్దు. ఇగో అమ్మ, హాయ్ చెప్పు. ఆగు, దీవెన మెల్లగా. మీరు చేసేటి వీళ్ళు పడతారు కింద. నేను చెప్తాగమ్మ.
అంటే నాకేం తెలీదు.
ఆగు, లే. మా అన్న, మీ అన్న కాదా? పో నువ్వు పో, అట్లనే పో. మేము ఇంకా మేము అందరం అయిపోతాం. దా బాయ్ పో.